రైట్, నమస్తే మిత్రులారా, నేను మీ journalist Raghava, welcome to R T V. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధరణి సమస్యలతో అయితే రైతులు సతమవుతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు లక్షల పైచిలకు ధరణి పెండింగ్ సమస్యలు అయితే ఇంకా పూర్తి కాని పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది. గత రెండు రోజుల నుంచి కూడా ప్రజలకు అయితే ప్రజల పాల ప్రజాపాలన కోసం కలెక్టర్ దగ్గరికి అయితే రైతులు అయితే క్యూలు కట్టుకుంటున్న పరిస్థితి అయితే నిన్న ఏదైతే ప్రజాపాలనలో భాగంగా రైతులు అయితే కలెక్టర్ ఆఫీస్లోకి వచ్చిన పరిస్థితి. ఇటు ఖమ్మంలో కావచ్చు, అటు సైడ్ ఇటు సైడ్ గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా కావచ్చు, అటు సైడ్ ఒక రైతు సైడ్ వీడియో రికార్డ్ చేసి కూడా నేను చనిపోతున్నాను, నా పొలం సమస్య తీరడం లేదని చెప్పేసి పురుగుల మందు డబ్బా పెట్టుకుని తాగిన పరిస్థితి. అయితే జోగులాంబ గద్వాల విషయానికి వస్తే కలెక్టరేట్కి వచ్చి ప్రజాపాలనలో కలెక్టర్ ఎదురుగానే పురుగుల డబ్బా వేసుకుని మందు సేవించిన పరిస్థితి కనిపించింది. అయితే ఈ ధరణి సమస్యలు ఎందుకు పెండింగ్ ఉన్నాయి? అయితే అధికారుల మధ్య సమన్వయ లోపం ఉంది, అదేవిధంగా ధరణి ఇంకా ఎస్టాబ్లిష్ చేసే పొజిషన్లోనే ఇంకా ప్రభుత్వం ఉందని చెప్పేసి ప్ర ప్రతిపక్షాల పార్టీ నుంచి అయితే సమస్యలు వెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే మనతో పాటు ఇప్పుడు జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ సంతోష్ గారు ఉన్నారు. సార్ని అడిగి అసలు ఏం జరుగుతుందో ధరణిలో అనే విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. సార్ నమస్కారం సార్. మీకు అయితే ధరణిలో ముఖ్యంగా సమస్యలు చాలా పెండింగ్ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే రైతులు ఒక సైడ్ ఖమ్మంలో కావచ్చు, మన గద్వాల కావచ్చు, పురుగుల మందు సేవించిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ధరణి సమస్యలు పెండింగ్ ఉన్న గల ప్రధాన కారణం జిల్లా నాయకు జిల్లా అధికారుల మధ్య, మండల స్థాయి అధికారుల మధ్య సమన్వయ లోపం ఉన్నందుకే ధరణి సమస్యలు పరిష్కారం కావడం లేదని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, ప్రజలు కావచ్చు చెప్తున్నారు సార్. దీనిపైన మీరేమంటారు సార్?
సో ఇప్పుడు మనం మీరు చెప్పినట్టు ఎంటైర్ రాష్ట్రంలో రెండు లక్షలని మీరు అన్నారు, అది డేటా నాకు తెలియదు. కానీ మన జిల్లాలో three thousand five hundred applications pending ఉన్నాగా thousand seven hundred application, దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ అప్లికేషన్స్ ఆల్రెడీ మనకి గ్రౌండ్ వెరిఫికేషన్ అయిపోయింది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఇక వారం లోపల మనం అది కంప్లీట్ చేస్తున్నాము. సో ప్రజలు ఎట్లాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సమన్వయం మీరు ఏమంటున్నారు, అట్లాంటి సమస్యలు లేదు. ఎందుకు లేదంటే ఇప్పుడు తహసీల్దార్స్కి, ఆర్డీఓకి, ఏసీ రెవెన్యూకి, కలెక్టర్ అందరికీ కూడా లాగిన్స్ ఇవ్వడం జరిగింది ధరణిలో. కాబట్టి ఇప్పుడు తొందరగా మనం డిస్పోజ్ ఆఫ్ చేస్తున్నాము. నేను చెప్పినట్టు ఆల్రెడీ యాభై శాతం మనకి గ్రౌండ్ వెరిఫికేషన్ అయిపోయింది. మిగతా యాభై శాతం కూడా ఇక ఒక వారంలో మనము కంప్లీట్ చేస్తాము. కాబట్టి సో ఇంకొక వారం పది రోజులు మనకు అన్ని ధరణి సమస్యలు అన్ని పరిష్కారం చేస్తాము. ఎలాంటి సమన్వయ కొరతలు లేకుండా ఇప్పుడు చేస్తున్నాము.
సార్ ఇంకోటి సార్, నిన్న మన గద్వాల జిల్లాకు వస్తే ఖమ్మం విషయాన్ని అటు మన గద్వాల జిల్లాలో నిన్న మీకు ప్రజాపాలన సందర్భంగా రిక్వెస్ట్ లెటర్ ఇస్తూ ఒక రైతు మీ ముందే పురుగుల మందు సేవించిన పరిస్థితి. ఈ విషయం దేని కొరకు జరిగింది, అసలు ఆ విషయం పైన మీరు పూర్తిగా ఏం చే తెలుసుకున్నారు సార్?
నేను చాలా డీటెయిల్గా తెలుసుకున్నాను దాని గురించి. సో ఆయనకి సర్వే నెంబర్ త్రీ ట్వంటీ వన్లో త్రీ ఏకర్ ట్వంటీ వన్ గుంటాస్ కావాలని వచ్చాడు. సో ఆయన ఆయన ఎక్కడైనా ఊరికి వెళ్ళి ఆయన పొజిషన్లో లేకుండా వెళ్ళిపోయాడని అన్నారు. దానికి వెరిఫికేషన్కి పెట్టడంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన వెరిఫికేషన్ పెట్టుకోకుండా తెల్ల కాగితం మీద అంటే ఎఫ్లైన్ సర్వే అయితే ఏం పెట్టుకోలేదు. అయినా కూడా మన తహసీల్దార్ అక్కడ ఉన్న లోకల్ తహసీల్దార్ ఒక అడుగు ముందుకు వెళ్ళి ఆల్రెడీ వాళ్ళకి ఒక టైం నోటీస్ ఇవ్వడం జరిగింది. నోటీస్ ఇచ్చి సర్వే చేయడానికి వాళ్ళు ఫస్ట్ టైము ఎవరు కాస్తులో ఉన్నారో వాళ్ళు రాలేదు సర్వేకి పిలిచినప్పుడు. సర్వ్డ్ కాపీ కూడా మన దగ్గర ఉన్నాయి. సో కా చేయలేదు కాబట్టి నెక్స్ట్ వరకు మళ్ళీ ఎవరు, ఎందుకంటే అక్కడ కాస్తులు ఉన్న వాళ్ళు రాకుండా ఉంటాం, మనం ఎవరు ఏ స్థలంలో ఉంటారని మనకు తెలియదు. సో ఇప్పుడు నోటీస్ ఇచ్చినాక వాళ్ళు రాలేదు కాబట్టి సెకండ్ నోటీస్ ఇచ్చారు. అంత లోపల ఇక్కడ వచ్చి అట్లాంటి ప్రాబ్లం చేశారు. అదే కాకుండా ఆయనకి సక్సెషన్ కూడా ఉండేది. సక్సెషన్కి ఆయన ఎలాంటి దరఖాస్తులు పెట్టుకోలేదు. మీ సేవలో దరఖాస్తు పెట్టుకోవాలనే మనకి వారసత్వాలు విరాసత్ అని అవుతాయి. సో అదొకటి పెట్టుకోలేదు. తర్వాత మనం నోటీస్ ఇచ్చినా కూడా అక్కడ ఉన్న లోకల్ రైతులు రాలేదు కాబట్టి అది ఫస్ట్ నోటీస్, ఫస్ట్ నోటీస్లో రాలేదు కాబట్టి సెకండ్ నోటీస్ పెట్టాము. ఇప్పుడు రేపు సెకండ్ నోటీస్ నిన్న ఇచ్చి సెకండ్ నోటీస్ రేపుకి పిలిచాము. కాబట్టి రేపు మనం అది సర్వే చేయడం జరుగుతుంది. ఆయన ల్యాండ్ చూపిస్తాము. అలాగే ఆయన వారసత్వం అప్లై చేసుకోవాలి. ఇంకా వాళ్ళ తండ్రి మీదన తాత పేరు మీదన ఉన్నాయి. సో సక్సెషన్కి కూడా ఆయన అప్లికేషన్ నెంబర్ ఏదైనా తీసుకొని వస్తేనే మనం ప పరిష్కారం చేయడం జరుగుతుంది. అది ఉంటే మనకి స్లాట్ బుక్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ ధరణిని అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఆయన ఏమీ చేసుకోలేదు. ఫస్ట్ టైం ఇచ్చిన వెంటనే మన అధికారులు స్పందన చేసి సర్వే కోసం పెట్టడం జరిగింది. అయినా కూడా అక్కడ చుట్టుపక్కల వాళ్ళు రాలేదు కాబట్టి కాస్తులు ఉన్న వాళ్ళు ఆ సర్వే నెంబర్లో టోటల్ పది ఎకరాలు ఉన్నాయి. సో ఆ పది ఎకరాల్లో మనకి ఈయనకి మూడు ఎకరాల చిల్లరని అడుగుతున్నారు అతను. సో అది సర్వే అయినాక మనం ఇస్తాం. సో ఫస్ట్ సర్వేకి ఎవరు రాలేదు కాబట్టి గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి డిలే లేదు, ఏమి లేదు. ఆయన వచ్చేట్లు అడిగాడు. ప్లస్ ఆయన ఎలాంటి దరఖాస్తు ఒక లాస్ట్ టైం ఒక ప్రజావాణి దరఖాస్తు తప్ప మనకి మీ సేవలైనా ఎఫ్లైన్ పిటిషన్స్ అయినా సక్సెషన్ అయినా ఎలాంటి అప్లికేషన్ చేసుకోలేదు. కాబట్టి ఆయనకి మనం కరెక్ట్గా గైడ్ చేసినాము ఎట్లా మనం మీ సేవలు అప్లై చేసుకోవాలి, సర్వే కావాలంటే ఎఫ్లైన్ పిటిషన్ పెట్టుకోవాలి అని. అయినా కూడా ఆయన ఏం పెట్టుకోలేదు, పెట్టుకోకుండా కూడా తెల్ల కాగితం మీద ఇచ్చినా కూడా అక్కడ ఉన్న లోకల్ తహసీల్దార్ వచ్చి ఫస్ట్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకి ముందే ముందే ఆయనకి మీ సేవకి అప్లై చేసుకోమని చెప్పాము. అదే కాకుండా రేపు ఆయనకి కంప్లీట్ ఎంజాయ్మెంట్ సర్వే చేసినాక రూల్స్ ప్రకారంగా మనం చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాము.
సార్, ఇప్పుడు ప్రజలందరూ కూడా అదే విషయం చెప్తారు సార్.
ఇది
ప్రజలందరూ కూడా మీ దగ్గర సమస్య ధరణి సమయ ధరణి సమస్యలు కావచ్చు, మీ దగ్గరకు వస్తుంటారు, వాళ్ళకి ఏం చెప్తారు సార్?
సో ఇప్పుడు మనకి ఇప్పుడిప్పుడు కొంచెం మందికి తెలుసు, కానీ ఇంకా నాకు వస్తే సమస్యలు ఒక యాభై శాతం ఏముంటుంది అంటే వాళ్ళు మీ సేవలు ఏమీ అప్లైనే చేసుకొని ఉండరు. సో మనకి వారసత్వం డివిజన్ కావాలి అంటారు. అది మీ సేవలు అప్లై చేసుకుంటే అది మనకి ఒక పద్ధతి ప్రకారంగా ఉంటుంది. లేదంటే మ్యూటేషన్స్ అయినా ఏదైనా వాళ్ళు చేసుకోవాలి అంటే మనకి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఒక అప్లికేషన్ ఉండాలి. ఆ అప్లికేషన్ ఉంటేనే అప్లికేషన్ మీద మనం యాక్ట్ తీసుకుంటాము. సో దయచేసి ఈ అప్లికేషన్ను ఎవరు ఈ ధరణిలో అప్లికేషన్ నంబర్ తీసుకొని వచ్చి ఏ డేట్లో వాళ్ళు అప్లికేషన్ చేసుకున్నారు అది మనకు తెలిస్తే డిలే అయింది, ఎవరు బాధ్యతలు ఉన్నారు, అధికారుల పైన మీద పైన కూడా మనం ఏదో ఒక యాక్షన్ తీసుకోవచ్చు. మనకు అప్లికేషన్ నంబర్ లేదన్నప్పుడు వాళ్ళు ఎప్పుడు ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఏంటి అనేది పరిష్కారం చేయడానికి మనకి కష్టం అవుతుంది. కాబట్టి దయచేసి ప్రజలు వస్తున్నప్పుడు కూడా ప్రజావాణికి మీకు ఏదైనా భూ పరిష్కారం ఏదైనా కావాలి అంటే మీరు ఖచ్చితంగా అప్లికేషన్ నెంబర్ తీసుకొని వస్తే ఎప్పుడైంది, ఏం సమస్యలు ఉంది అని మనం చెప్పి వెంటనే మనం చర్యలు తీసుకుంటాము. ఇన్ కేస్ ఏదైనా ప్రభుత్వ తరఫు నుంచి ఎవరైనా అధికారులు నిర్లక్ష్యం చేసి అది చేయలేదంటే మాత్రం ఖచ్చితంగా ఆ అధికారి మీద మనం యాక్షన్ తీసుకుంటాం. కానీ ఈ ప్రస్తుత కేసులో అయితే అధికారులు ఆల్రెడీ వాళ్ళు నోటీస్ ఇచ్చారు కాబట్టి, ప్లస్ ఆయన ఎక్కడ కూడా ఎఫ్లైన్ పిటిషన్ ఏది పెట్టలేదు. ఆయన లాస్ట్ వీక్ వచ్చిన ఒక ప్రజావాణికి ఇది తప్ప దాని మీదనే ఆల్రెడీ మనము సర్వేకి కూడా పంపించాము. అది తప్ప ఇంకా ఆయన ఎక్కడ కూడా ఏ పిటిషన్ కూడా అప్లై చేసుకోలేదు. కాబట్టి ఆయన చెప్పినట్టు మనకి మళ్ళీ తిరుగుతున్నామంటే పిటిషన్ తీసుకొని వచ్చే పిటిషన్ చూపించి మనకి రెండు సంవత్సరం మూడు సంవత్సరం నుంచి కాలేదు, లేదంటే రెండు నెలల నుంచి పదిహేను రోజుల్లో కాలేదంటే మనం ఏదో ఒక పరిష్కారం చేయవచ్చు. అట్లాంటిది ఏమీ తీసుకోకుండా లాస్ట్ ఒక వారం వచ్చినది ఇప్పుడు ఆల్రెడీ మనం చర్యలు తీసుకున్నాము. ఆయన తిరుగుతున్నా కూడా మనకు ఒక పరిష్కారం కావాలి అని ఒక పద్ధతి ప్రకారంగా దరఖాస్తులు పెట్టుకుంటే ఆయనకి మంచిగా ఉండేది. ఇప్పుడైనా కూడా మనం అట్లాంటి కొంచెం నాలెడ్జ్ లేని వాళ్ళకి కూడా మనం తెల్ల కాగితం మీద తీసుకునే చేస్తున్నాము. కానీ ఇది తీసుకొని వస్తే ఇంకా బెటర్ ఉంటుంది అనేది నా ఒక విజ్ఞప్తి.
సార్ రైట్ సార్, ఇంకొకటి తహసీల్దార్లు కావచ్చు, కింది స్థాయి ఆఫీసర్లు కావచ్చు, మెయిన్గా ఈ ధరణి సమస్యలను పక్కకు పెట్టి వాళ్ళు పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో వెళ్ళి విచారణ చేయకుండా ఓన్లీ ఏదైతే రిజిస్ట్రేషన్ల మీదనే ఎక్కువ మక్కువ చూపుతున్నారని చెప్పేసి ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ ధరణి సమస్యలు కూడా పెండింగ్ ఉండడానికి తహసీల్దార్లు కూడా ఒక కారణమని పబ్లిక్ అంటున్నారు సార్.
సో మీరు చెప్పేది కంప్లీట్ కరెక్ట్ కాదు. ఎందుకంటే కొన్ని జిల్లా నేను ఫర్ ఎగ్జాంపుల్ గద్వాలు తీసుకుంటే గద్వాల్లో కొంచెం ఎక్కువ జనాభా ఉండడం వల్ల కొన్ని సర్టిఫికేట్స్ అది ఇది అని ఇది ఉంటారు, కొన్ని రిజిస్ట్రేషన్ కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇట్లా పెద్ద జనాభా ఉన్న మండలాలో డిప్యూటీ తహసీల్దార్కి ఇవ్వడం జరిగింది పోయిన వారం. ఇచ్చి ఆయన నుంచి రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాము. సో ధరణి మీద ఇప్పుడు కంప్లీట్ అడ్మినిస్ట్రేషన్ ఇది ఉంది. నేను కూడా ఎవ్రీ వీక్ తీసుకుంటున్నాను. ఎలక్షన్స్ ఉండడం వల్ల మన entire revenue machinery June sixth వరకు కంప్లీట్ ఎలక్షన్స్లో ఉన్నారు. కొన్ని చేశారు కానీ ఎప్పుడు ఉన్న డ్రైవ్లో కూడా ఎలక్షన్ కింద ముందు చేశారు, కానీ ఎలక్షన్ స్టాచ్యుటరీ డ్యూటీ కాబట్టి అక్కడ వెళ్ళడం జరిగింది. ఎలక్షన్స్ అయినాక నుంచి మనకి చాలా ఫాస్ట్గా డిస్పోజ్ అవుతుంది. ఆల్రెడీ చెప్పినట్టు తహసీల్దార్ లెవెల్లో ఉన్న పెండెన్సీలో ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళ నుంచి డిస్పోజ్ చేయడం జరిగింది. ఇంకా ఓన్లీ ఫిఫ్టీ పర్సెంటే మనకి పెండింగ్ ఉంది, థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అప్లికేషన్స్. అవి కూడా మనం ఈ ఒక వారంలో డిస్పోజ్ చేస్తామని నేను చెప్తున్నాను.
సార్ ఇంకోటి సార్, స్థానిక ఎమ్మెల్యే కూడా మాట్లాడుతూ చెప్పడం జరిగింది సార్, ఇప్పుడు గద్వాల నియోజకవర్గంలో ఉన్నటువంటి పలు గ్రామాల్లో కూడా గ్రామాల్లో గట్ల పంచాయతీ పొలం పంచాయతీ సృష్టించి పోలీసుల ద్వారా సమస్యలను పరిష్కారం చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈ సివిల్ మ్యాటర్లో పోలీసులు తలదూరుస్తున్నారని చెప్పేసి ఎమ్మెల్యేనే చెప్పిన పరిస్థితి సార్. అయితే ఈ సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ ప్రజలకు కానీ ఏం చెప్తారు సార్?
సో ఫస్ట్ నేను ఏం చెప్తానంటే మీరు అప్లైకి అప్లికేషన్ అప్లై చేసుకున్నాక మీ సేవలో మనం పద్ధతి ప్రకారంగా డిస్పోజ్ చేస్తున్నాము. ఇంకొక వార పది రోజుల్లో చేస్తాము. ఇది కాకుండా మీరు అట్లాంటి వెళ్ళాల్సిన అవసరం లేదు. పద్ధతి ప్రకారంగా అప్లై చేసుకుంటే మనము మీ సేవలో పరిష్కారం చేస్తాము. సో ఇట్లాంటి ఇష్యూ నాకు రిటర్న్ కంప్లైంట్ అయితే ఇప్పుడు వరకు రాలేదు. ఎమ్మెల్యే గారి నుంచి అయినా ఏదో పబ్లిక్ రిప్రజెంటేటివ్ నుంచి నాకు రాలేదు. నా దృష్టికి వస్తే ఖచ్చితంగా నేను ఎస్పీ గారితో సమన్వయత చేసి ఇట్లాంటి ఇష్యూస్ వస్తే అది రాకుండా చూస్తాము. రిటర్న్ కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను. అట్లాంటి సమస్యలు నాకు రాలేదు. అట్లాంటి మీరు చెప్తున్నారు ఇప్పుడు. సో నేను అది ఏదైనా అట్లాంటి ఇష్యూస్ వస్తే నేను ఖచ్చితంగా వెంటనే చర్యలు తీసుకుంటాం. ప్లస్ ఎస్పీ గారితో కోఆర్డినేషన్ చేసి ఇలాంటిది కాకుండా చూస్తాము.
సార్, ఇప్పుడు ఈ రేపటి నుంచి రెండు రోజుల నుంచి గద్వాల నియోజకవర్గంలో కొద్దిగా రాజకీయ విభేదాలు ఉన్న పరిస్థితి అయితే రాజకీయంగా కూడా కొంచెం అలజడులు జరిగే అవకాశం సార్ గద్వాల నియోజకవర్గంలో. ఇప్పుడు అలాంటివి జరగకుండా ఎలాంటి అంటే ప్రోటోకాల్ విషయంలో కానీ మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు? పబ్లిక్ జోగులాంబ గద్వాల జిల్లా ప్రజలకు ఎలాంటి భరోసాని ఇస్తారు సార్?
సో మొదటిగా మనకి గవర్నమెంట్లో మనది రూల్స్ ఉంటుంది, అన్నీ మనము ప్రోటోకాల్ ఏముంది ఆ ప్రోటోకాల్ పాటిస్తాము. ఎవరున్నా లేకున్నా, ఏ పార్టీ ఉన్నా, ఏ రూలింగ్ ఉన్న ఆపోజిషన్ ఉన్నా అది మనకి అనవసరం. మనకి ఏమి ప్రోటోకాల్ ఉంటుంది ఆ ప్రోటోకాల్ బట్టినే మనము చేస్తాము. సో ఇప్పుడు మనకి లా అండ్ ఆర్డర్ కూడా మన ఎస్పీ గారు నిఘా పెట్టి ఉంటారు. సో అట్లాంటిది ఏమీ జరగదు, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మన గవర్నమెంట్ ఎప్పుడు కూడా న్యూట్రల్గా ఉంటుంది. మనకి లా అండ్ ఆర్డర్ కూడా ఏం సమస్యలు కూడా కాదు. ప్రోటోకాల్ ప్రకారంగానే మనం అన్ని పని చేస్తాం. ఇప్పటి వరకు అదే చేస్తాం, ఇంక ఇప్పటి నుంచి ముందు కూడా అదే చేస్తాం.
సార్, ఇంకొక విషయం చివరిగా రైతు భరోసా, రైతు కళ్యాణ లక్ష్మి ఇటువంటి విషయాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి సార్. జూన్ నెలలోనే ఇప్పుడు పంటలు స్టార్ట్ చేశారు, ఇంతవరకు రైతు బంద్ అయితే ఇంకా పడలేని పరిస్థితి అనిపిస్తుంది సార్. అది దాని విషయం
సో మనకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏం డిసిషన్ తీసుకుంటారో అది మనం అమలు చేయడం జరుగుతుంది. సో ఎప్పుడు ఏం డిసిషన్ తీసుకుంటారో వెంటనే మనం అది అమలు చేస్తాము.
sir. Thank you sir, thank you sir మీ విలువైన సమయాన్ని మా కోసం కేటాయించినందుకు. ఇది చూస్తున్నారు కదా మిత్రుల, జోగులాంబ గద్వాల జిల్లాలో కావచ్చు, ఇటు ఖమ్మంలో కావచ్చు, ఏదైతే ధరణి సమస్యలు పెండింగ్లో ఉన్నాయో ఆ సమస్యల పట్ల సానుకూలంగానే స్పందిస్తున్నాం. ఇంకా పది రోజుల్లో కూడా పూర్తిగా ధరణి సమస్యలు ఏం లేకుండా నైంటీ పర్సెంట్ కూడా జోగులాంబ గద్వాల పూర్తి చేస్తారని చెప్తున్నారు కలెక్టర్ సంతోష్ యాదవ్. అదేవిధంగా ఇక ఎవరైతే రైతులు ఇక్కడ నిన్న నిన్న మందు తాగిన మనిషి కూడా కనీసం అప్లికేషన్ మీ సేవలో అప్లికేషన్ పెట్టుకోలేదు. అతను కొన్ని సంవత్సరాల క్రితం వేరే దగ్గర ఉన్న పరిస్థితి కనిపించింది. డైరెక్ట్గా నా దగ్గరకు వచ్చేది సమస్య ఇది ఉందని చెప్పడంతోనే అతన్ని పూల మందు సేవించాడు తప్ప అతను ఎక్కడ కూడా అప్లికేషన్ పెట్టుకోలేదు. అప్లికేషన్ నెంబర్ ఉంటే ఖచ్చితంగా నేను ఆ సమస్యను నెరవేరుస్తాను. కానీ ఇప్పుడు కూడా కింది స్థాయి అధికారులతో మాట్లాడి అతనికి భూమి అతనికి దక్కేలా నేను చర్యలు చేపడుతున్నానని చెప్పేసి కలెక్టర్ చెప్తున్న పరిస్థితి. మరోవైపు గద్వాల జిల్లాలో కావచ్చు, పోలీసులు కావచ్చు, ఇటు రాజకీయ నాయకులు కావచ్చు, ఇలాంటి వారితో మాకు సంబంధం లేదు. ఖచ్చితంగా ఏదైతే ప్రోటోకాల్ విషయం ఉంటుందో అది ఖచ్చితంగా అధికారంగా ఎలా ఎలా ఉంటుందో అలాగనే మేము ముందుకెళ్ళే అవకాశం ఉంటుందని చెప్పేసి జోగులాంబ గద్వాల జిల్లా కలెక్టర్ సంతోష్ చెప్తున్నారు. ఇది జర్నలిస్ట్ రాఘవతో కలిసి కెమెరామెన్ శివ.